జై భవానీ, జై భవానీ.
छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, भारत माता की, भारत माता की, छत्रपति शिवाजी।
జూన్ 8వ తేదీ ఆదివారం సాయంత్రం 4:30 గంటలకు గొప్ప బైక్ ర్యాలీ తెనాలిలో జరుగుతుంది. తెనాలి మార్కెట్ యార్డ్ నుండి ప్రధాన వీధుల గుండా శివాజీ చౌక్ వరకు ఈ ర్యాలీ సాగుతుంది.
ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం వివరాల గురించి శివాజీ స్మారక సమితి కమిటీ గౌరవ అధ్యక్షులు శ్రీ డిఎల్ కాంతారావు గారు వివరిస్తారు.
తెనాలి పరిసర ప్రాంతాల గ్రామాల నుండి, తెనాలి పట్టణము నుండి వేలాదిగా యువకులు ఈ బైక్ ర్యాలీలో పాల్గొంటున్నారు.
బహిరంగ సభ జరుగుతుంది. ఆ భారీ బహిరంగ సభలో ఛత్రపతి శివాజీ జీవిత చరిత్ర కానివ్వండి, లేకపోతే హిందూ సామ్రాజ్య దినోత్సవం గురించి కానివ్వండి, ఈ కమలానంద భారతి గారు ఉపన్యసిస్తారు.
వర్తమాన కాలంలో హిందూ సంఘాల ఐక్యతని తెలియజేసుకోవడం కోసం ఛత్రపతి శివాజీ మహారాజు స్ఫూర్తితో హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని వైభవంగా జరుపుకోవడానికి ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కమలానంద భారతి గారు ఎవరు అంటే ఆయన గన్నవరంలో పీఠాధిపతి. అక్కడ ఒక పీఠం ఉంది, ఆ పీఠం తరఫున ఆయన పనిచేస్తారు. ఆయన పేరు కమలానంద భారతి. 25వ తారీఖున ఒక నాటక ప్రదర్శన జరిగింది. 25వ తారీఖున ఆదివారం నాడు నాటక ప్రదర్శన జరిగింది. నాటక ప్రదర్శన చూసిన తర్వాత మేమందరూ ముఖ్యులందరూ, అలాగే హాజరైనటువంటి ప్రేక్షక మహాశయులందరూ కూడా తమ జీవితాలు ధన్యమైనవని భావించారు. మేము భావించాము. నాటకం చూసిన తర్వాత, ఛత్రపతి శివాజీ నాటకం చూసిన తర్వాత మా జీవితాలు ధన్యమైనవని భావించాము మేము. ఎందుకంటే చాలా చక్కగా కళ్ళకు కట్టినట్లుగా ఛత్రపతి శివాజీ పరిపాలన దక్షత గురించి కానీ, ముసల్మానులను ఎదిరించినటువంటి ప్రతిభ గురించి కానీ వాళ్ళు చాలా చక్కగా తీశారు. అలాంటి నాటకము 60 మంది కళాకారులు, అది మామూలు విషయం కాదు. ఛత్రపతి శివాజీ గురించి చెప్పాలి, తర్వాత దృశ్యపూర్వక ప్రదర్శన చేయాలి. ప్రదర్శన చేయాలి అని చెప్పేసి అంటే కష్టపడాలి. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి నాటక సమాజం వాళ్ళు దాదాపు 3 గంటల సేపు ఛత్రపతి శివాజీ ముసల్మాను రాజులందరినీ కూడా ఎదిరించి హిందూ సామ్రాజ్య దినాన్ని స్థాపించి తను హిందూ రాజుగా పేరు పొంది ప్రజలకి బోల్డంత సేవ చేశారు. హిందువులందరినీ కూడా ఆయన రక్షణగా నిలిచారు. ఆ రోజున ముసల్మాన్ రాజులందరూ కూడా ఔరంగజేబు తదితరులందరూ కూడా హిందువుల మీద దాడి చేయటం, హిందూ దేవాలయాల్ని నాశనం చేయటం ఇదంతా జరుగుతూ ఉంటే మనలో తన యొక్క కుమారుణ్ణి అనగా శివాజీ మహారాజుని తయారు చేసింది. అదే స్ఫూర్తితో శివాజీ మహారాజు కూడా చిన్న వయసులోనే తన యొక్క 17వ సంవత్సరం నుంచి మొదలుపెట్టి అనేక కోటలను ఆక్రమించి ముసల్మాన్ రాజులను మట్టి కరిపించాడు ఆయన. అలాగే ఆ ముసల్మాన్ రాజులు కుయుక్తులు పన్ని మోసం చేసి తనను సంహరిద్దామని చెప్పేసి శత్రువుల కోసం పిలిస్తే శివాజీ తనే ముందుగా ఊహించి తను కూడా చాలా చాలా జాగ్రత్త వహించి గోడకి విషం రాసుకుని దానికి చర్చిలకి హాజరవ్వడం జరిగింది. అప్పుడు వాళ్ళు కుట్రపూరితంగా వచ్చినటువంటి ముసల్మాన్ రాజు తన జేబులో ఉన్న కత్తిని తీసి పొడవబోతే దాన్ని వాటేసుకున్నట్టుగా శివాజీ, ఛత్రపతి శివాజీ వాటేసుకున్నట్టుగా నటించి ఆ గోళ్లతో విషము రాసుకున్న.